Audio Jungle.
Chandrababu Naidu గారు ఎక్కడ తనకు పోటీ అవుతాడు? నేను ఒకటిన్నర సంవత్సరం ముందే చంద్రబాబు నాయుడు గారికి చెప్పా. ఒకరోజు ఒక డిస్కషన్ వస్తే ఢిల్లీలో, ఎందుకు అతను మనకు సహకరించటం లేదంటే, అన్నా నువ్వు అంటే పడదు ఆయనకి, మీరెక్కడ ప్రత్యర్థి అవుతారో, మీరెక్కడ ఆయన్ని దించేస్తారో, నెక్స్ట్ ఎలక్షన్లో ఎక్కడైనా ఓట్లు తక్కువ వస్తే వాళ్ళకి ఈయనొక్కడే మేనేజ్ చేయగలడు, దేశంలో ఉండే ఇతర పార్టీల వాళ్ళంతా కూడా ఈయనంటే పరిగెత్తుకొని వస్తారు, ఈయన చెప్పిన మాట వింటారు, తన్నెక్కడ తోహేస్తారో. కాబట్టి ముందు నుంచే చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బందులు కలిగిస్తూ వస్తే తనకేదో సౌకర్యం కలుగుతుందనే ప్రయత్నం చేస్తున్నాడు మోడీ.
నిన్న కూడా
ఏమండి, ఒక ప్రధానమంత్రి ఇంతమంది ఎంపీలేం మేము కడుపు చించుకొని రుద్రవీణ వాయిస్తూ ఉంటే పేగులతో అక్కడ అరిచి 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 ఒక్క మాట నోరు తెరవకూడదు అతను. మోడీ గారు మాట్లాడలేడా? ఎక్కడెక్కడో వచ్చి ఏదేదో మాట్లాడుతుంటాడు అతను. ఒక్క మాట అయ్యా చూస్తాను నేను, మీకు అన్నీ చేస్తానని ఒక మాట చెప్పుంటే ఇంత దూరం రాదు కదండి. కాబట్టి మోడీ గారు ఇంటెన్షనలీ తన మనసులో ముందునే నిర్ణయించుకొని బాబు గారిని ప్రతిష్టని దెబ్బతీయాలనేది చూస్తున్నారు. ఎన్టీఆర్ గారిని దించేస్తే తెలుగు ప్రజలు మళ్ళీ ఆ ఎన్టీఆర్ గారిని ఆ సీట్లో కూర్చోబెట్టారు. అది అది తెలుసుకోవాలా.
విభజన చట్టం కాంగ్రెస్
అదే అదే అందుకని తెలుగుదేశ ప్రజలతో అంటే తెలుగు రాష్ట్ర ప్రజలతో తెలుగు వాళ్లతో పెట్టుకుంటే మోడీకి మూడింది, గాడి తప్పాడు మోడీ, నాడి పెరిగింది, పాడి మర్చిపోయాడు, కాబట్టి ఓడిపోతాడు. పవన్ కళ్యాణ్ ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నాడు, ఇట్టట ఇట్టంటాడు ఇట్టంటాడు ఇట్ట చిన్న బిడ్డ,
తెలుసుకోవాలి, ఆయన
ఇంకా పార్టీ అనేది కూడా పూర్తిగా రాలా బయటికి, బుడిబుడి అడుగులు వేస్తున్నాడు.
అవగాహన లేదు.
ఆ అడుగుల్లో ఒకసారి తప్పు అంటాడు, ఒకసారి రైట్ అంటాడు, ఏదేదో పడతాడు. కొన్నాళ్ళు చూడాలి అతన్ని, తొందరపడకూడదు. తొందరపడి అతని మీద కామెంట్ ఇచ్చేది కరెక్ట్ కాదు. బుడి బుడి అడుగుల చిన్న బిడ్డ పార్టీ అది, దానికి ఒక అవగాహన ఏది బుడ్డి పాలు తాగాలన్నా అమ్మ పాలు తాగాలన్నా కూడా తెలియని పరిస్థితి అది. కాబట్టి తొందరపడకూడదు మనం. Let us wait. మొన్న పొగిడాడు, నిన్న ఏదో అన్నాడు, రేపు ఏమంటాడో చూద్దాం, ఒక రెండు సార్లు చూద్దాం ఆయన ఏమంటాడు. కంటిన్యూస్గా అలాగా మాట్లాడాడు అనుకోండి, అప్పుడు మనం ఏదైనా మాట్లాడవచ్చు. నిన్నటిదాకా పొగుడుతానే వాడికి. ఈరోజు కూడా ఒక మాట అన్నాడు ఆయన. ఈరోజు అంటే నిన్న, వ్యక్తిగతంగా నాకు ఆయన అంటే అభిమానం అన్నాడు. వాళ్ళు ఇది ఏం ఏం చెప్పాలి, ఒక రోజు ఎట్లా మారిపోతుందంటే అట్లా మారిపోతుంది.
అందరూ ఫోన్లు చేస్తూ ఉంటారు.
పవన్ కళ్యాణ్ గారు ఏమండి మీరు ఇట్ట అన్నారే అంటే అది ఆడోడు అనుకుంటా ఉంటే నేను కూడా అనేసిన అన్నాడు.
అది మాట్లాడేటప్పుడు అది మాట్లాడేటప్పుడు ఒక ఇది ఉండాలి కదా.
అదే ఆడోడు అనుకుంటా ఉన్నా అంటే నేను కూడా అనేసిన ఒక మాట ఉంటే అటు ఉంటే బాగుండని.
ఇంకా నెక్స్ట్ టైం అడిగామనుకో, అవునా అన్నానా అటు అనకూడదు లేకపోతే ఏదో చెప్తాడు ఆయన. కాబట్టి ఆయన్ని ప్రస్తుతానికి అట్లా ఉందాం, చూద్దాం.
చిన్న పిల్లోడు.
Let us see, let us wait and.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.